పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో. పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో. చెమట చుక్కలని ధార పోసి పోడు పోతం చేసి పంటను తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తుంటే,
కట్టమని వేధిస్తుంటే, చిత్తుగట్టమని వేధిస్తుంటే,
కాకతీలపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు. సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో,
సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో,
సమ్మక్కకు సలామో,
సారక్కకు సలామో.
మొగలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను బాతి,
బహుజన రాజ్యం జెండను బాతి, బహుజన రాజ్యం జెండను బాతి.
స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం పంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో,
పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో, పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో.
అమ్మలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొరభూస్వాములకెదురుగా నిలిచి భూమి భుక్తికై పోరును నడిపి,
భూమి భుక్తికై పోరును నడిపి, భూమి భుక్తికై పోరును నడిపి.
ఆత్మగౌరవ పోరాటాలకు ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో,
అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో,
అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో, ఆటకు సలామో, ఆటకు సలామో,
ఆటకు సలామో, ఆడే ఆటకు సలామో,
ఆ మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
మాటకు సలామో, పాటకు సలామో,
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
నేలకు సలామో, తెలంగాణకు సలామో.
ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలాము, వీరవనితలకు సలాము. పాటకు సలాము, ఆటకు సలాము, పాటకు సలాము,
ఆటకు సలాము.
పోసి పోసి గొంగడి వేసి కాలికి గజ్జలు కట్టుకొని తెలంగాణ నేలంతా ఊరువాడలు పాటలు పాడి,
వాడను వాడి ఊరువాడ పాటలు వాడి,
ప్రజల కోసమే ఆ ప్రజల కోసమే గానమెత్తి గొంతెత్తి పాట పాడిన చెల్లి శ్రీవానికి సలామో, చిన్న చెల్లికి సలామో,
శ్రీవానికి సలామో, చిన్న చెల్లెకి సలామో,
శ్రీవానికి సలామో, చిన్న చెల్లికి సలామో,
శ్రీవానికి సలామో, చిన్న చెల్లికి సలామో.
ఆహా, పాటకు సలామో, మాటకు సలామో,
పాటకు సలామో, ఆటకు సలామో,
మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
నేలకు సలామో, తెలంగాణకు సలామో,
ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో.
పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో,
మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో, సలామో, ఉద్యమ పాటకు సలామో.
మాటకు
జోహార్ శ్రీవాణి, అమర్ రహే శ్రీవాణి,
జోహార్ జోహార్, అమర్ హే, అమర్ హే.
అటువంటి నా శ్రేయభిలాషులు, నా మిత్రులు, నా చెల్లెకు ఆత్మ శాంతి చేకూరాలని వచ్చినటువంటి నా కళా కుటుంబం, కళా బంధువులకు పేరు పేరున నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చక్రాల రఘు గారు, బైరుపాక స్వామి గారు, దివ్య గారు, భోగి శ్రీనివాస్ గారు, శ్రీకాంత్ బోడ గారు, శేఖర్ గారు, దయాకర్ గారు, అనుదీప్ గారు, మధు జేటీవీ గారు, గట్టగల సంజీవ, గజ్వెల్లి ప్రతాప్ గారు, మిగతా మిత్రులు, ఇక్కడికి హాజరైనటువంటి వాళ్ళు, ఈ గ్రామస్తులు, పేరు పేరున మీకు మీతో తను కలిసి తిరిగినటువంటి ఉద్యమ బంధాన్ని, కళారంగం జీవితాన్ని నెమరేసుకుంటూ ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీకు నేనేమిచ్చి మీ రుణం తీర్చుకోలేం. భవిష్యత్తులో మీతో కలిసి పనిచేసి మరింత ప్రజల కోసం నడిచే దారిలో ముందుకు ఉంటానని కోరుకుంటూ, నా దీవెనతో పాటు మీ అందరి దీవెనలు ఆ బిడ్డ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది చేస్తా అని నేను మీ ముందు చెప్పలేను, కానీ ఆమె భవిష్యత్తు ప్రతి కార్యక్రమంలో మాతో పాటే ఆమె జీవనం కనుక నేను ఇది అని చెప్పలేను. ఈ ఒక్క పూట ఏదో నేను ప్రకటించిపోయేవాడిని కాదు కనుక ఖచ్చితంగా మేము భూమి మీద ఉన్నంతకాలం మా ప్రేమ ఆమె మీద ఎప్పటికీ ఉంటుంది అనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ, ఇంత సమయం తీసుకొని ఈ సభకు ఆర్థికంగా సహకరించి కష్టపడి ఆర్గనైజ్ చేసినటువంటి మీ అందరికీ మరొకసారి నేను ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేనని చేతులెత్తి మీకు దండం పెట్టడం తప్ప నేనేం చేయలేను. భవిష్యత్తులో మీ మంచి చెడుల మధ్యన నేను కలిసి నడుస్తాను. నా చెల్లెను మీ చెల్లె అనుకొని ఓదారుస్తున్న మీకు ప్రతి కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యమై ఉంటానని కోరుకుంటూ, మా సురేష్ మహాజన్ ఈ కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకొని పనిచేసి నా చెల్లె ఎక్కడున్నా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలి. మా ఇంట్లో మా అందరికంటే చిన్నదై పుట్టింది, మాకంటే ముందుగానే వెళ్ళింది. ఆ తల్లికి వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ ఎంతో మీ సమయాన్ని ఇచ్చి వచ్చిన మీకు పేరు పేరున ధన్యవాదాలు. ఎవరికి ఏ పట్టింపులున్నా, ఎవరికి ఏ సిద్ధాంతాలు ఉన్నా, ఎవరికి ఏ రాద్ధాంతాలున్నా చివరి జీవితం మనిషి జీవితం ఇది. ఒకరిది వెనుక కావచ్చు, ఒకరిది ముందు కావచ్చు, అంతిమంగా ఇదే జరుగుతుంది కనుక బతుకున్నంతకాలం ప్రేమలు పంచుకుందాం, మంచిని పెంచుకుందాం. ఈర్ష, ద్వేషాలు, కోపాలు, తాపాలు, పగలు, పట్టింపులు, పంతాలు కాదు. ఉండొచ్చు, లేని సమాజం, ఉన్న సమాజం, దోపిడీ సమాజం, పేద సమాజం, పేద వర్గాలకు సంబంధించిన సమాజంగా ఒకటి ఉన్నది, దోపిడీ వర్గాలకు సంబంధించిన సమాజంగా ఒకటి ఉన్నది. అట్లా మనం ఎవరి వైపు ఉన్నామన్నది చరిత్ర నిర్దేశిస్తుంది, భవిష్యత్తులో చరిత్ర రాయబడుతుంది. ఇప్పటికిప్పుడే మనం ఏదో అయిపోయిందని చెప్పి ఒకరిపై ఒకరు విమర్శలు, ఈర్ష్యలు, ద్వేషాలు, కోపాలు, తాపాలు ఇవన్నీ అవసరం లేదు.
ఎవరు ఎలా నడిచారనేది మనిషి జీవితంలో మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజీ అయినా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. అట్లా మన జన్మకు ఒక సార్థకత తెచ్చుకోవడం, మన జన్మకు ఈ సమాజంలో ఒక మనిషిని మనిషి విమర్శించే అటువంటి పని ఒకటి పక్కకు పెడితే చాలా పనులున్నాయి ఈ భూమి మీద చేయాల్సిన పనులు, మానవుడు చేయాల్సినవి. ఓకే, సమాజాన్ని చెడు గంజాయి మొక్కల్లా బతికిన వాళ్ళని మనం విమర్శించవచ్చు, తప్పులేదు. సమాజాన్ని దోసుక తిని పేద ప్రజలను పీడించినటువంటి వాళ్ళని మనం విమర్శించవచ్చు, తప్పులేదు. కానీ మనలో మనమే సోదర భావంగా బతకాల్సినటువంటి మనము, ఒక ఇంటి జాడలో ఒక ఆనవాళ్ళుగా పుట్టినటువంటి మనమే కొన్ని విమర్శలు, కొన్ని రకరకాల అవి మానుకోవాలి. చాలా ప్రేమగా, ఆప్యాయతగా, అనురాగాలుగా బతకాలి. ఈ సమాజంలో ఎవరికి ఎన్ని అవకాశాలు వస్తే ఆ అవకాశాల కోసం పరిగెత్తాలి. ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కావచ్చు, కానీ పేదవాడిగా చనిపోవడం నీ తప్పు అవుతుందని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా కూటికి లేకుండా పుట్టిన మనం కూటికి లేకుండా చనిపోయేది అది జీవితమే కాదు నా దృష్టిలో. ఉన్నతమైన ఆశయం కలగాలి. అది చదువా, వ్యాపారమా, సాంస్కృతిక రంగమా, రాజకీయ రంగమా, నువ్వేదైతే ఎంచుకుంటావో దాంట్లో పరిపూర్ణత సాధించకపోతే మన జీవితానికి అర్థం లేదు. కేవలం ఏదో టైంపాస్గా నేను ఏదో పాడాను పోయాను, ఏదో టైంపాస్గా తిరిగాను పోయానంటే అది జీవితానికి అర్థం కాదు. దాంట్లో పరిపూర్ణత సాధించాలి. రాజకీయ నాయకుడు కాదలుచుకుంటే రాజకీయ నాయకుడే కావాలి, కళాకారుని కాదలుచుకుంటే కళాకారులే కావాలి, ఉద్యమకారులు కాదలుచుకుంటే ఉద్యమకారులే కావాలి, జర్నలిస్ట్ కావాలంటే అట్లా లేదు నాలుగు రకాల పనులైనా చేయగలుగుతామనే టాలెంట్ ఉంటే అట్లా కూడా చేయొచ్చు, తప్పులేదు. కానీ దాంట్లో పరిపూర్ణత సాధించే విధంగా ఎదగాలి. పేదరికంగా చనిపోవద్దు కళాకారులుగా. ముఖ్యంగా మన చావులు చందాలు వేసుకొని చావులు చేసేటువంటి జీవితం మనకు ఉండొద్దు. మనం అద్భుతమైనటువంటి జీవితాన్ని కలగనాలి, దాన్ని సాకారం చేసుకోవాలి. కానీ అది సాకారం చేసుకోకుండా ఒకరి మీద విమర్శించుకుంటూ బతుకుదాం అనుకునేటువంటిది అవి జీవితాలు కావు నా దృష్టిలో. దాన్ని సార్థకత చేసుకో. నువ్వు ఏ లక్ష్యం అనుకున్నావో ఆ లక్ష్యం వైపు పరిగెత్తు. కానీ మన కుటుంబాల్లో, మన ఫ్యామిలీలోనే మనమే మనమే మాట్లాడుకునేటువంటి సంస్కృతికి స్వస్తి చెప్పాలి. నేను శ్రీవానికి ఇచ్చేటువంటి నివాళి, ఆమె మా నుంచి ఈ సమాజంలో చాలా ప్రభావితమై అనేక మంది కవులు, కళాకారులు, ఆమె కంటే వయసులో పెద్దవాళ్లతో కూడా కలిసి పనిచేసింది. అద్భుతమైన పేరు సంపాదించుకుని అనడానికి మీరందరి రాకే నా చెల్లెకు నిజమైన నివాళి. మీ అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్న శ్రీవాణి చనిపోయి కూడా మా మధ్యన బతుకున్నట్టే అర్థం.
చిన్న వయసులో పోయిన నా చెల్లె ఒక ఏపూరి సోమన్న చెల్లెగానే కాదు, తను కూడా ఒక గాయకురాలు, నాయకురాలు అనే గుర్తింపు తెచ్చుకున్న నా చెల్లె ధన్యురాలు. ఆమెకు నేను వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ, నేను ఏమిచ్చి ఆమె రుణం తీర్చుకోలేను. నా జీవితంలో నేను నడిచేటువంటి తోవలో ఆమె బిడ్డను నా చెల్లె అనుకుని భావించుకొని తన ప్రయాణాన్ని ఖచ్చితంగా నా ఆలోచన, నా ఆశయం ఆ వైపు ఉంటుందని ఈ ఊరు మధ్యలో నేను మాటిస్తూ,
జోహార్ జోహార్.
కళాకారులుగా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, మనందరం చిన్న చిన్న జీవితాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం, కూటికి లేని కటిక దరిద్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. ఆశయం అనేది గొప్పది పెట్టుకొని మనం ముందుకు పోతే తప్ప మనం బతకలేం. సమాజంలో మనం గౌరవంగా బతకాలి అంటే, సమాజంలో మనం విలువలతో కూడిన జీవితాన్ని గడపాలి అంటే, నువ్వు నమ్ముకున్న టాలెంట్తో పైకొచ్చే అవకాశం ఉంటే దాన్నే కొనసాగించు. అది కాని ఎడల మరో ప్రయత్నాన్నైనా మొదలుపెట్టు, కానీ తలంచుకొని ఎవడికాడ బతుకొచ్చేటువంటి జీవితాలుగా మనం బతకొద్దు. ఒక ప్రయత్నం మొదలుపెట్టు, అది కాకపోతే ఇంకోటి చెయ్యి, అది కాకపోతే ఇంకోటి చెయ్యి, కానీ దాన్ని చేసుకుంటూ రోడ్ల మీద పడి టైంపాస్గా ఉండేటువంటి జీవితం మాత్రం వద్దు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఎప్పుడు ఒకే తీరుగా ఉండదు మనిషి వయసు కానీ, మనిషి మనసు కానీ, మనిషి ఆరోగ్యం కానీ. సడన్ ఏదైనా కష్టం వస్తే నలుగురు కాల్ చేసి నెంబర్లు పెట్టుకొని గూగుల్ పేలు, ఫోన్ పేలు అనే జీవితాలు మనకు వద్దు. దయచేసి ఇయని ఎవరైనా వచ్చి మనకు సహకరించని, అది అంతర్గతంగా, కానీ పబ్లిక్లో పెట్టుకునేటువంటి జీవితాలు నాకు ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది. అట్లాంటిది వద్దు అనేదే నా ఒపీనియన్. మీ అందరికీ నా విజ్ఞప్తి, మీ మీ టాలెంట్ మీకు ఏది ఉంటుంది దాంట్లో ముందుకు పోండి, దాంట్లో సాధించండి, అనుకున్న లక్ష్యాన్ని మీరు రీచ్ కావాలనేది నా విజ్ఞప్తి. అట్లా చాలా మంచి పాటలు రాస్తున్నారు, చాలా మంచి కార్యాచరణతో ముందుకు వస్తున్నారు. ఇట్లా జరగాలి. ఏ కుటుంబంలో ఇలాంటి కష్టం వచ్చినా అందరం ఒక వేదిక మీదకు ఉండే ప్రయత్నం మంచి ప్రయత్నం ఇది. ఇది భవిష్యత్తులో కొనసాగింపుగా జరగాలి. అట్లని రోజు ఒకరు చచ్చిపోవాలనేది మన కోరిక కాదు. ఫస్ట్ చావద్దు, ఆరోగ్యంగా మంచిగా ఆయుష్తో బతకాలనేది నా ఒపీనియన్. సరే, పరిస్థితులు బాగలేక ఏదైనా జరిగినా ఒక కుటుంబంగా మనం అందరం కూడా ఒకే వేదికంగా ఒకే గొంతుకగా కూడా మనం బతకాలి, ఉండాలని చెప్పి కోరుతూ, ఎవరికి ఏ పార్టీలు ఇష్టం ఉంటే ఆ పార్టీలు ఉండొచ్చు, ఎవరికి ఏ సంస్థలు ఇష్టం ఉంటే ఆ సంస్థలు పనిచేయచ్చు, అది ఎవరి ఒపీనియన్ మనం కాదనేది లేదు. కానీ అంతిమంగా కళామ తల్లి బిడ్డలుగా, ఒక జాతి బిడ్డలుగా మనం మాత్రం కలవాల్సినటువంటి బాధ్యత. చాలా దూరం నుంచి వచ్చినటువంటి నా మిత్రుడు గజ్జల అశోక్ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చెల్లె మీద ప్రేమతో, అభిమానంతో కరీంనగర్ నుంచి వచ్చినటువంటి నా మిత్రుడు. ఈ వేదిక మీద చాలా మంది నేను పేర్లు చెప్పలేకపోతున్నాను, కానీ అందరికీ చేతులెత్తి నేను హృదయపూర్వకంగా దండాలు, వేదిక ముందున్న వాళ్లకు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్లకు. ఇదే కొనసాగింపుగా మనం పయనిద్దాం. ఎవరికి ఆపదొచ్చినా అందరం ఒక కాడ నిలబడదాం, ఒకే గొంతుకగా పనిచేద్దాం. తర్వాత మీ మీ రంగాల్లో మీరు పనిచేసుకోండి, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ కష్టం వచ్చినప్పుడు మాత్రం మేమున్నామని ఆ రోజు అంతిమయాత్రలో, ఈరోజు సంతాప కార్యక్రమంలో పాల్గొన్న మీకు నేను చేతులెత్తి హృదయపూర్వకంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మధు జేటీవీ తమ్ముడు బాగా ఈ కార్యక్రమాలన్నింటినీ చాలామంది వీడియోలలో చూసి అన్న చెల్లె చనిపోయిందా అని చెప్పి ఫోన్లు వచ్చినాయి అంటే అది మీరు పెట్టినటువంటి వీడియోల ద్వారానే సమాజానికి తెలిసింది. చాలామంది కాల్ చేసి నాతో మాట్లాడారు, అయ్యో అట్లా మాకు తెలియదన్నా అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఇదే టీమ్గా మనం కలిసికట్టుగా పనిచేద్దాం. ఉమ్మడి నల్గొండ జిల్లా బిడ్డలుగా, యావత్తు తెలంగాణ బిడ్డలుగా ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరం ఒకే కుటుంబంగా ఉందాం. కష్టాలు సుఖాలు దుఃఖాలన్నీ కలిసి పంచుకుందాం. ఎవరి టాలెంట్ వారిది, ఎవరికి ఎవరికి పోటీ కాదు. పెద్ద చిన్న అనే భావన ఉండొచ్చు, తప్పులేదు. ఒకరు ముందు పుట్టొచ్చు, ఒకరు వెనుక పుట్టొచ్చు, దాన్ని గౌరవించుకుందాం. కానీ ఎవరికి ఎవరు పోటీ కాదు, ఎవరి టాలెంట్ వారిది. అందరినీ గౌరవించుకుందాం, అందరినీ సంస్కరించుకుందాం, అందరితో ప్రేమగా ఆప్యాయతగా మనం కలిసికట్టుగా ఉందాం. మనలో మనం విమర్శించుకునుడు, మనలో మనం మాట్లాడుకునుడు అనేది బంద్ చేయాలి. అట్లాంటి ఆలోచనలు మైండ్ కూడా రానియొద్దు. తరతరాలుగా ఈ వ్యవస్థను దోసుకు తింటున్నటువంటి దోపిడీ దారుల మీద, దోపిడీ పాలకుల మీద మన పాట మాట ఉండాలి తప్ప మన బిడ్డల మీద, మన తమ్ముళ్ళ మీద, మన జాతి మీద కాదు. ఏ జాడలైతే పుట్టొచ్చినామో ఆ జాడలు, ఆ వాడలు బాగుపడాలని కోరుకోవడమే మన లక్ష్యం ఉండాలి తప్ప ఆ జాడలను మనం విమర్శించే విధంగా మన పాటలు ఉండొద్దు. మీ సాహిత్యం అట్లా ఉంటే నేను అలాంటి వాళ్ళని గౌరవించను దయచేసి. ఎందుకంటే మన పాట, మన వాడలు, మన జాడలు బాగుపడేదిగా ఉండాలనేది నా ఒపీనియన్. అట్లాంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఒకవేళ తప్పులు పొరపాట్ల కాడికి వస్తే కూడా అవతల కంటే మన జాతి చేసిన పొరపాట్లు ఏముండయి, అవతల కంటే దోసుక తిన్నది కూడా ఏముండదు. కనుక అట్లా బేరీజ్ చేసి చూసుకున్నా కూడా మన సమాజం ఇంకా వెనుకబడే ఉంది, అన్యాయానికి గురయ్యే ఉంది, మోసానికి గురయ్యే ఉంది. కనుక తప్పు చేసినా నావాడు అనుకునేవాడిని నేను కడుపులో పెట్టుకుంటాను తప్ప బయట పెట్టి మాట్లాడేటువంటి పరిస్థితి మా జీవితంలో కూడా రాదు. ఎందుకంటే వాడు నావోడు అన్నప్పుడు వాడిని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తాను తప్ప వీడు ఇట్లా అని చెప్పి మనమే మాట్లాడేటువంటి సంస్కృతికి అలవాటు పోవాలి. అది పోయినప్పుడే మనలో స్నేహభావం పెరుగుతుంది. నా మనసులో ఒకటి ఉండి నీ మనసులో ఒకటి ఉండి మనం కలవాలని ప్రయత్నం చేస్తే అది జీవితంలో జరగదు. నా మనసులో ఉన్న భావాలు ఫస్ట్ నేను మార్చుకోగలిగితే నేను నీతో కలగలుగుతా, నువ్వు నాతో కలగలుగుతావు. అట్లాంటి ఆలోచన రావాలి ఈ కళాకారులలో. రాజకీయ ఇప్పుడు ఇంతకుముందు సంజీవ్ గారు ఓ మాట చెప్పాడు, నరసన్నకు జడ్పీటీసీ టికెట్ కావాలి సోమన్నగా మీరు చెప్పాలని చెప్పాడు. తప్పకుండా అట్లా రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి. అంటే నేను గోసే కట్టిన కనుక ఆయన గోసే కట్టి ఆయనే నిలబడాలి, నేను అడుక్కుని తిన్న కనుక ఈయన కూడా అడుక్కుని, అట్లా వద్దు. ఎవరికి ఏ రంగం ఉంటే ఆ రంగాన్ని మనం ఎంకరేజ్ చేయాలి, ముందుకెళ్ళాలి తప్ప నువ్వు అట్లెట్ల పోయినావు, నువ్వు ఇట్లెట్ల పోయినావు అట్లాంటి మాటలు దయచేసి వద్దు. అంతా నా తమ్ముళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు అయితే నాకు అన్నలు, ఆ సోదర భావంతో నేను మాట్లాడుతున్నాను. మనందరం ఒక కుటుంబం అనేది ఇక్కడైనా మనం గుర్తుపెట్టుకుందాం. ఎందుకంటే మనకంటే ముందు తరం గద్దరన్న చనిపోయాడు ఈ నేల మీద. అనేక మంది కవులు, మహాకహ కవులు పేరు పొందిన వాళ్ళు ఇవాళ హెల్త్ బాగలేక కొంతమంది అడ్డం పడి ఉన్నారు, కొంతమంది తిరగలేకపోతుంటారు. ఇది మన తరం, మనం కలిసి తిరుగుదాం, ఓ స్నేహపూర్వకంగా ఉందాం. నీ పాట నేను పాడతా, నా పాట నువ్వు పాడు, రాసుకుందాం, డిస్కస్ చేసుకుందాం, చర్చించుకుందాం. ఇట్లాంటి కష్టాలు వచ్చినప్పుడు ఒక సొసైటీని పెట్టుకుందాం, 10 రూపాయలు అందరూ ఒక్కడ పోగేసి ఆ కుటుంబానికి అండగా నిలబడదాం. ఇట్లాంటి మంచి పనుల కోసం మనం నడవాలి తప్ప నన్ను నువ్వు నిన్ను నేను అనుకుంటే పెద్దోళ్ళం అవుతాం అనేది అది చరిత్ర తప్పు. మనం మంచి దారిలో పోతేనే పెద్దోళ్ళం అవుతాం, మన టాలెంట్తో మనం ప్రూవ్ చేసుకుంటే పెద్దవాళ్ళం అవుతాం. మన జాతిని మనం తిట్టుకొని మన తమ్ములను మన బిడ్డలను మనం తిట్టుకునేటువంటి అలవాటు మనకు ఎవ్వరికి ఉన్నా నేను దాన్ని ఖండిస్తున్నా అని చెప్పి నేను కోరుతా ఉన్నా. చెల్లె కోసం మీరందరు ఇక్కడికి రావడం, నేను జీవితంలో మీకు ఏమిచ్చి మీ రుణం నేను తీర్చుకోలేను. భవిష్యత్తులో నడిచే తోవలో ప్రయాణంలో మీతో పాటు కలిసి నేను ప్రయాణం చేస్తా. నా కోసం ఇవాళ వచ్చినటువంటి వాళ్ళందరి కోసం నేను నడుస్తా. రేపు ఏ కష్ట సుఖాల్లో ఉన్నా మీకోసం నేను కూడా వస్తాను, తిరుగుతానని కూడా నేను గుర్తు చేస్తూ, అట్లా మనం అందరం కలిసికట్టుగా ఒక కుటుంబంగా కలిసి ఉందాం. ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో పాలుపంచుకుందాం. మనం ఈ భూమి మీద ఎవరం శాశ్వతం కాదు అనేది అది మీకు తెలుసు, నాకు తెలుసు. బతికినంత కాలమే మంచి చెడులు అనేటివి మనకు మిగులుతాయి గనక అహంకారాలు, అహంభావాలు, ఇవాళ మనం నోరుంది కదా అని చెప్పి ఏదో మాట్లాడిపోయి ఏదో చెప్పిపోయి మనకు మనం అనుకోవడం అనేది వద్దు. మంచి సోదర భావంతో, మంచి స్నేహభావంతో అన్నదమ్ములుగా కలిసి ఉందాం. భూమి మీద ఉన్నంతసేపే గనక అట్లాంటి ప్రేమలు మేము అనుకోలే, మా చెల్లె మా కళ్ళ ముందే చనిపోద్దని, మరి వాళ్ళు చనిపోయింది. ఎవరు ఎప్పుడు ఎలా ఏ క్షణాన ఏం జరుగుద్దనేది తెలియదు. కానీ ఆ అహంకారాలు అహంభావాలు మిగిలిపోతాయి గనక అట్లాంటిది దురుద్దేశాలు ఎవ్వరి మధ్యన కూడా ఉండొద్దు. ఉన్నా తూడ్చేసుకోవాలి, తెంచేసుకోవాలి, మనం కడిగేసుకోవాలి ఎప్పటికప్పుడు. సహజం, మాట అనడం మాట జారడం సహజమే, కానీ దాన్ని మార్చుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేసుకొని కలిసి బతుకుదామని చెప్పి కూడా నేను కోరుతూ, మీ అందరు నా కుటుంబంగా మా ఫ్యామిలీగా మీరందరూ వచ్చినందుకు మరొకసారి పేరు పేరున మీకు చేతులెత్తి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కలిసేటువంటి ప్రతి కార్యక్రమంలో మనం కలిసి పాలు పంచుకుందాం. ఎప్పటికీ మీ సహకారం మా కుటుంబానికి మాకు అండగా మీ అందరి తోడు, మీ అందరి సహకారం, మీ అందరి ధైర్యం ఎప్పటికీ ఇలానే ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా చెల్లె కడుపున పుట్టినటువంటి ఆ బిడ్డకు మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు, నా ఆశీర్వాదాలు, ఈ వెంకటాపురం ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆ బిడ్డకు మనందరం కూడా నాతో పాటు మీ అందరి సహకారం అందించాలని కూడా కోరుకుంటూ, ఆమెను కూడా అలా తల్లిలాగా ఒక గొప్పదాన్ని చేసే విధంగా మన ప్రయత్నం జరగాలని చెప్పి కోరుతూ, మరి సురేష్కు ఈ లిస్టులో ఉన్నటువంటి చదివిన పేర్లందరూ పేరు పేరున ఈ సభ కోసం కష్టపడ్డ వాళ్లకు, ఈ సభ చేయాలనే ఆలోచన నాకే ఫోన్ చేసి స్వయంగా చెల్లె కోసం మేము కార్యక్రమం పెడుతున్నామన్నా అన్నప్పుడు రైట్ చేయండి, మీరు మేం చేయాల్సిన బాధ్యత మీరే భుజాన్ని వేసుకొని పనిచేస్తున్నప్పుడు అంతకంటే ఏంటి ఇంకా నా తల్లికి నా చెల్లెకి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీ మేలును నేను మర్చిపోను, నేను కూడా అదే కృతజ్ఞతతో నేను మీకోసం పనిచేస్తానని చెప్పి కోరుతూ thank you. Johar Srivani, Johar.